శాంతి భద్రతల పరిరక్షణ చర్యలలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులను, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులను, సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురిచేసే వారిని గుర్తించి ప్రజలకు మేమున్నామనే భరోసా కల్పిస్తున్నట్లు గుంటూరు జిల్లా అదనపు ఎస్పీ రవికుమార్ స్పష్టం చేశారు. మంగళగిరి పట్టణ పరిధిలోని రత్నాల చెరువులో గురువారం ఉదయం ఆరు గంటలకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రవికుమార్ మాట్లాడుతూ నూట ఇరవై మంది పోలీస్ సిబ్బంది సహకారంతో రత్నాల చెరువులో కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించామని ఆయన చెప్పారు. సరైన పత్రాలు లేని ఎనభై ఐదు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని ఆయన తెలిపారు. యువత ద్విచక్ర వాహనాలపై అతివేగంతో రాకపోకలు సాగిస్తున్నట్లు స్థానికులు తెలిపారని ఆయన అన్నారు. ఆ ప్రాంతంలోని ఆలయాల వద్ద, పాఠశాలల వద్ద, వీధులలో యువత బహిరంగ మద్యపానం సేవించడం వలన రాకపోకలకు ఇబ్బందిగా ఉందని స్థానికులు తన దృష్టికి తీసుకువచ్చారని అడిషనల్ ఎస్పీ తెలిపారు. ప్రతిరోజు రాత్రి సమయంలో పోలీస్ సిబ్బంది ప్రత్యేక తనిఖీలు నిర్వహించి అటువంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. అనుమానిత వ్యక్తుల వేలి ముద్రలను మొబైల్ ప్రింటర్ స్కానర్స్ ద్వారా సేకరించడం జరిగిందని ఆయన తెలిపారు. డ్రోన్ టెక్నాలజీని, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి నేరాలను అదుపు చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో north sub division D S P Muralikrishna, Mangalagiri పట్టణ C I D Vinod Kumar, rural C I Srinivasarao, Tadepalli C I Kalyan Raju, Mangalagiri rural S I Mahesh, Tadepalli ఎస్ఐలు ప్రతాప్, జె శ్రీనివాసరావు సిబ్బంది పాల్గొన్నారు.
మనం రత్నాల చెరువు మంగళగిరి టౌన్ పిఎస్ లిమిట్స్లో క్యాసో అంటే కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు వన్ ట్వంటీ పోలీస్ సిబ్బంది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ అంతా ప్రాంతం అంతా కూడా క్షుణ్ణంగా మార్నింగ్ నుంచి తనిఖీ చేసి ఒక ఎనభై ఐదు వెహికల్స్ ఏవైతే పత్రాలు లేనటువంటి వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ కూడా మనం ఇప్పుడు ప్రస్తుతానికి అదుపులో తీసుకోవడం జరిగింది. వాటిని వెరిఫై చేసి తదుపరి చర్య ఎస్హెచ్ఓ గారు తీసుకుంటారు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలతో కూడా ఒకసారి మేము ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ సమస్యలు ఏవైతే పోలీస్ పరంగా ఏ సమస్యలు ఏవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు మాకు చెప్పడం జరిగింది ఇంటరాక్ట్ అయినప్పుడు. ముఖ్యంగా ఏంటంటే కొంచెం ఇక్కడ రిఫ్రాఫ్గా యూత్ తిరుగుతూ ఉన్నారు బళ్ళ మీద అని చెప్పేసి ఒకటి, అలాగే టెంపుల్ దగ్గర, అలాగే స్కూల్ దగ్గర కూడా కొంచెం ఓపెన్ డ్రింకింగ్ కానీ అది జరుగుతుందని చెప్పారు. నేను ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాము. Evening time especially seven to ten మధ్యలో ఒక రెండు సార్లు రెండు బీట్స్ కానిస్టేబుల్స్తో పంపిస్తాము. పంపించి దీని యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. అలాగే ఒక అవసరమైతే నైట్ రౌండ్ నైట్ రౌండ్స్లో కూడా నైట్ బీట్స్ కూడా ఒకసారి ఇంటెన్సిఫై చేసి ఇక్కడ పంపించి ఇక్కడ ఉన్న సమస్య ఏదైతే చెప్పారో దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది.
అలాగే ఇంతకుముందు కూడా మన పై అధికారులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనకి తాడేపల్లి లిమిట్స్లో నాలుగు సార్లు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు మనం mangalagiri ప్రాంతాన్ని ఎంచుకున్నాము. ఇక రాబోయే రోజుల్లో కూడా ఏవైతే ప్రాంతాలు మనకి నోటీసులోకి వస్తాయో ఒకసారి వెరిఫై చేయాల్సినటువంటి అంశం అని చెప్పేసి ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తాము. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మన క్రైమ్ ప్రివెన్షన్ ఒకటి అవుతుంది. అలాగే ఇక్కడ సమస్యలు తెలుసుకుని ప్రజల యొక్క సమస్యలు, పోలీస్ పరంగా ఏం సమస్యలు అని తెలుసుకోవడం జరుగుతుంది, వాటిని రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో మాకు ఫీల్డ్ లెవెల్లో అంటే గ్రౌండ్ లెవెల్లో బాగా అర్థం అవడానికి కూడా ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ఉపయోగపడతాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఫర్దర్ చేస్తాము.
సార్, ఈ రత్నాచర్ల ఐడెంటిఫై
ఆ రత్నాల చెరువులో ఒక ఇద్దరు రౌడీ షీటర్స్ మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో ఏంటంటే మనము ఊరికే క్యాష్ ఆపరేషన్ కాకుండా టెక్నాలజీ కూడా మనం ఏంటంటే డ్రోన్స్ కూడా మనం ఫ్లై చేయడం జరిగింది. అలాగే ఫింగర్ ప్రింట్ డివైజెస్ అంటే మనము మొబైల్ ఫింగర్ ప్రింట్ స్కానర్స్ కూడా వాడి ర్యాండమ్గా పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం ప్లస్ చెక్ చేయడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా అంటే ఇన్కార్పొరేట్ చేస్తూ ఏదో నామకా వాస్తే కాకుండా కొంచెం ప్రాపర్గా జరిగే విధంగా అంత మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, మేము అది ఫీల్డ్ లెవెల్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పటికి ఇవన్నీ.
దాన్ని చూపించలేదు, ఏమైనా ఉంటే వెరిఫై చేసి దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.
సార్, ఓవరాల్ ఎంతమంది సిబ్బందితో మీరు?
నూట ఇరవై మంది సిబ్బందితో ఈ ప్రోగ్రామ్ చేశాం.
ఏం సమస్యలు ఏమున్నాయి మీకు ఇక్కడ? ప్రాబ్లమ్స్ ఏముంటాయి మీకు పోలీస్ పరంగా? పోలీసు వాళ్ళు సాల్వ్ చేసే ఇష్యూస్ ఏమైనా మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏం ప్రాబ్లం ఇక్కడ పొద్దుగుంకితే వయసు పిల్లలందరూ కూర్చొని గుంపులు గుంపులుగా లేడీస్ బయటకు వెళ్ళాలంటే మాత్రం సమస్య, పెద్ద సమస్య.
ఏ ఏంటి వాళ్ళు కామెంట్ చేసి ఇబ్బంది పెట్టడం అట్లా చేస్తున్నారమ్మా?
కామెంట్ ఏం చేయట్లేదు, జనాలు గుంపులు గుంపులుగా కూర్చొని పెప్సీ ఆడుతూ ఉంటారు, ఫోన్లో
చేయట్లేదే కానీ కొంచెం లేడీస్ ప్రేమ పరంగా ఉంటాము.
ఏమ్మా
ఫోన్లో ఆడుతూ ఉంటారు.
ఏదో తా తాగి ఏమైనా గొడవ చేసేది ఏమైనా ఉందా?
ఎవరికన్నా ఆ గొడవ అట్లాంటిది లేదు, గుంపులు గుంపులుగా కూర్చొని ఉంటున్నారు.
ఎక్కడ వాళ్ళమ్మా? మన వాళ్ళనా లేకపోతే
ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళే
తెలియదు కాదు, ఒకళ్ళ చూడము.
బయట నుంచి వస్తారా?
లేదు, పిల్లలే, చదువుకునే పిల్లలందరూ ఈడ ఇక్కడ వాళ్ళే గుంపులు గుంపులుగా కూర్చుంటారు.
అట్లా గుంపులు గుంపులుగా బయటకు వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది.
అటు సైడ్ నుంచి వస్తారా?
ఎంత పదిహేను సంవత్సరాల కానించి స్టార్టింగ్ అండి ఆ వయసు పిల్లలు ఫిఫ్టీన్ ఇయర్స్ కానించి స్టార్టింగ్.
బండ్లు బస్సు వచ్చినప్పుడు బండ్లు వచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది. ఆడే ఉంటారు టీలు తాగి, కదలు కూడా కదలరు.
వాళ్ళ పనులు అయితే మాత్రం
అదేమనంటే మాట్లాడుతున్నారు.
లేడీస్
బస్సులు కూడా క్యారేజ్ టైం అయ్యిద్ది, బస్సులు టైము, బండ్లు అప్పుడే పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అక్కడే సెంటర్లో నుంచొని టీలు తాగుతారు, పక్క కూడా పాడు.
మళ్ళీ చెరువులో కూడా పది సంవత్సరాల పిల్లలు మాత్రం బళ్ళు నడుపుతున్నారండి. మా అబ్బాయి మీ అబ్బాయి మళ్ళీ అందరికీ కోపాలు రావచ్చు, నేను కూడా చెప్తున్నా. మా ఇళ్ళ ఇళ్ళ మధ్యలో నుంచి కూడా వెళ్తుంటే నేను.
ఎక్కువ శాతం నైట్ నైట్ అంటే
సిక్స్ నుంచి అండి.
ఎనిమిది
మీ ఇళ్ళల్లో పిల్లకాయలు కూడా వస్తుంటారా?
ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయి బాబు?
అంటే మరి మీ అట్లా కొంచెం ఇలా ఇళ్లలోనే లోపల ఉండలేక కొంచెం వచ్చి బయట కూర్చుంటారా, లేదంటే ఏదైనా అల్లరి చేయాలనే ఉద్దేశమా?
లేదు లేదండి, ఏమైనా పనులకి వెళ్ళి వచ్చి ఇంట్లో కూర్చొని ఫోన్లో చూస్తారు.
అల్లరి చేయాలనే ఉద్దేశం. ఏమన్నా కామెంట్ చేయడం, ఏడిపించడానికి చేస్తుంటారు, ఊరికే కూర్చోవడం.
కూర్చోవడమేనండి, కూర్చొని ఫోన్.
వాళ్ళ ఉద్దేశం నేను అసలు బయటికి రామండి.
కానీ మనుషులు వస్తే తప్పు.
దాన్ని కంట్రోల్ చేద్దాం మేము.
ఏదైనా పార్టీ పోలీస్ పార్టీ
అదే మీకు అడ్డుగా ఉంటారు కాబట్టి మీకు మూమెంట్ ఇబ్బంది ఉంది.
పంపిస్తాను రెగ్యులర్గా. నేను ఈరోజు తర్వాత పది రూపాయలు అన్నారు కాబట్టి నేను ఒక రెండు రౌండ్స్ చెక్ చేసుకొని పంపిస్తాను.
పొద్దున పూట బస్సులు వచ్చే టయానికి మాత్రం అది కూడా చూడండి.
ఆ, ఇబ్బంది లేకుండా చూస్తామమ్మా. ఏదైనా పోలీస్ పార్టీ పంపిస్తాము. ఏదైనా మా నోటీస్కి వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము.
పొద్దున పూట బస్సులు వచ్చే టయానికి మాత్రం మనుషులు ఆటో, స్కూల్ బస్సులు అండి.
బస్సులు అంటే ఏ బస్సులు అమ్మా అవి?
ఇప్పుడు హాలిడేస్ కదా,
ఓ, ఇక్కడ నుంచి పిల్లలు వెళ్ళే మన ఇక్కడ ఏరియా పిల్లలు లేదా?
బస్సు కింద వస్తా ఉంటారు, బయట కూర్చొని వెళ్ళిపోతూ ఉంటారు.
అవును, రోడ్లు కూడా నేరా ఉన్నాయి కదా, పిల్లలతో కొంచెం ఇబ్బంది.
అందుకని అసలు ఆగను కూడా ఆగ.
ఉందండి. అంటే అక్కడ ఉంటారు.
మీ పేరేంటి?
నా పేరు సాయి కుమార్. ఇంకా తీసుకో
ఇంటి పేరు?
అది వస్తున్నారు వస్తున్నారు నాన్న.
మరి మొహమ్మద్ అని ముస్లిం పేరు ఉంది ఇందులో. సి బుక్ మీద ముస్లిం పేరు ఉంది కదా.
ఇదిగోండి అది.
బండి ఎవరిది ఇది?
ఇది మాది.
నీ పేరు? వాళ్ళ దగ్గర తెప్పించుకో, ఈ లోపల తెప్పించుకో.
కాగితాలు లేకుండా కొనటం నీ తప్పు కదా, నువ్వు తెప్పించుకో.
ఈ లోపల తెప్పించుకుంటే ఇప్పుడే ఇచ్చేస్తాను. నువ్వేం పని చేస్తావు?
నెంబర్ కూడా లేదు బండి నెంబర్.
గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలా సొంతమంది?
గవర్నమెంట్ ఇవ్వలేదు కానీ అదే స్లిప్లు ఇచ్చారు, మొన్న ఇచ్చారు,
మన లోకేష్ గారు ఇచ్చిందా?
ఆ.
వెళ్ళిపో వెళ్ళిపో, లోపలికి వెళ్ళు. వెళ్ళిపోతే ఏమి?
టైం అవ్వట్లే మళ్ళీ, అందుకని తెచ్చుకోండి.
ఇప్పుడు ఈ బండి మీ పేరు లేదు కాబట్టి అతని పేరు ఉంది కాబట్టి అతను
ఏమంటే తాళం తీసుకోండి. వస్తాను సార్.
వస్తాడు, ఓకే అమ్మా, వేరే చూడాలి కదా.
రావాలి.
మేమేం చేయట్లేదమ్మా, అక్కడ పెడతాం బండ్లు, అక్కడ బండి రికార్డ్స్ చూపించి తెచ్చుకోండి.
అది
సరే విజయ్ కుమార్ అని అందుకని చెప్పాను.
మధ్యలో ఉన్నాడు అతను.
ఏడి
అతను తాళం తెప్పిస్తాను అంటున్నాడు.
తాళం ఇస్తే మనం తీసుకెళ్ళిపోతాం కదా, చూపించుకొని.
సమస్యలు ఏమన్నా మీకు ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏముంటాయి పోలీస్ పరంగా? పోలీసు వాళ్ళు సాల్వ్ చేసే ఇష్యూస్ ఏమైనా మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏం ప్రాబ్లం
ఇబ్బంది పెట్టడం అట్లా చేస్తున్నారమ్మా?
కామెంట్ ఏం చేయట్లేదు, జనాలు గుంపులు గుంపులుగా కూర్చొని పెప్సీ ఆడుతూ ఉంటారు, ఫోన్లో
చేయట్లేదులే, కానీ కొంచెం లేడీస్ ఫ్యామిలీ పరంగా ఉంటాము.
ఏమ్మా
ఫోన్లు ఆడుతూ ఉంటారు.
ఏదైనా తా తాగి ఏమైనా గొడవ చేసేది ఏమైనా ఉందా?
ఎవరికన్నా గొడవ అట్లాంటిది లేదు, గుంపులు గుంపులుగా కూర్చొని ఉంటున్నారు.
ఉమ్.
రండి.